కొన్ని రోజుల నుంచి కూల్చివేతలను ఆపేసిన హైడ్రా తాజాగా మరోసారి దూకుడు పెంచింది. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోని చెరువులు, కుంటల పరిరక్షణ కోసం ఏర్పాటు చేసిన హైడ్రా నగరంలోని ఆక్రమణలపై మళ్లీ దృష్టి సారించింది. FTL, buffer జోన్లో నిర్మించిన విల్లాలు, అపార్ట్మెంట్లను భారీ బందోబస్తు నడుమ నేలమట్టం చేస్తోంది. మరోవైపు కనీసం 2 నెలల గడువు ఇవ్వాలంటూ బాధితులు కన్నీరు పెట్టుకుంటున్నారు. కూకట్పల్లి నల్ల చెరువులోని ఆక్రమణలను హైడ్రా సిబ్బంది కూల్చివేసింది. శుక్రవారం హైడ్రా అధికారులు చెరువును సందర్శించారు. వాస్తవాలను తనిఖీ చేసి అక్కడ FTL, buffer జోన్లో పరిస్థితిని తెలుసుకున్నారు. ఇప్పటికే సేకరించిన ఉపగ్రహ ఛాయాచిత్రం, తాజాగా డ్రోన్ సర్వేలో వచ్చిన చిత్రాలను సరిచూడడం ద్వారా ఆక్రమణల లెక్కలు బయటకొచ్చాయి. బఫర్, FTLలోని జనం నివాసముంటున్న భవనాలను వదిలేసి వాణిజ్య అవసరాలకు వినియోగిస్తున్న 16 షెడ్లను కూల్చివేశారు. ఆయా షెడ్లలో వ్యాపారం చేసుకుంటున్న వారిని ముందస్తుగా హైడ్రా అధికారులు ఖాళీ చేయించారు. కనీసం 2 నెలల గడువు ఇవ్వాలంటూ బాధితులు కన్నీరు పెట్టుకుంటున్నారు. నల్ల చెరువు మొత్తం విస్తీర్ణం 27 ఎకరాలు కాగా 14 ఎకరాలు కబ్జాకు గురైనట్లు హైడ్రా అధికారులు గుర్తించారు. శుక్రవారం సర్వే నిర్వహించిన హైడ్రా అధికారులు శనివారం రాత్రి షెడ్లలో నివాసితులను ఖాళీ చేయించారు. తెల్లవారుజాము నుంచే జేసీబీ, బుల్డోజర్లతో అక్కడకు వెళ్లిన హైడ్రా అధికారులు భారీ బందోబస్తు నడుమ కూల్చివేతలు ప్రారంభించారు. నివాసం ఉన్న భవనాలను మినహాయించి 16 షెడ్లను నేలమట్టం చేశారు.
నోటీసులు ఇవ్వండి, నోటీసులు ఇవ్వకపోయినా సరే లోకల్ పోలీస్ స్టేషన్ వాళ్ళ దగ్గర పంపించండి, వాళ్ళు నైర్ చేసుకోండి, ఈనరు అక్కడికి వెళ్తారు ఇక్కడికి వెళ్తారు అని అంటే మాకు పెద్ద పెద్ద వాళ్ళు ఎవరు లేరు సార్. మేము స్వయంగా స్వతంత్రంగా మేము వచ్చిన వాళ్ళం. మేము మాసంటి వాళ్ళని మీరు కాపాడితేనే మీ గవర్నమెంట్ ఎక్కడికో వెళ్తుంది సార్. అదొకటి ఒక దృష్టిలో పెట్టుకోండి సార్. దయచేసి చెప్తున్నాను సార్, దయచేసి చెప్తున్నాము. మేము కన్స్ట్రక్షన్ చేయడానికి 6 నెలలు కష్టపడి డే నైట్ ఎంత కష్టపడి ఉంటామో ఒక్కసారి ఆలోచించండి సార్. దయచేసి చెప్తున్నాను, 6 months day and night కష్టపడి సంపాదించిన డబ్బులు సార్ ఇవి. మేమేదో మాకు మా తల్లిదండ్రులు ఇచ్చింది, మాకు ఎందుకంటే ఆస్తులు ఉండి మేము కట్టించిన డబ్బులు కాదు సార్.
అప్పులు తెచ్చి కట్టాం సార్.
మాకు రూపాయి రూపాయి కంపెనీ డెవలప్ చేసుకొని ఇంకా అది చేసుకోవాలి ఇది చేసుకోవాలని నేను అప్పులు తీసుకొచ్చి మరీ కట్టాను సార్. నేను డబ్బులన్నీ నా స్వయంగా స్వతంత్రంగా కట్టలేదు. ఇప్పుడు నేనైతే వాళ్ళందరికీ డినామినేషన్ చేస్తే వాళ్ళందరికీ నేను డబ్బులు అయితే ఇవ్వాలి సార్. స్వయం మొత్తం కంప్లీట్ క్లోజ్ అయిపోతే నేను ఎలా చేయాలి సార్? ఒక్కసారి నాకు దయచేసి ఆలోచన చేయండి సార్. గవర్నమెంట్కి మరీ మరీ నమస్కారాలు చేస్తున్నాను సార్. ప్లీజ్ మాకు అవకాశం ఇవ్వండి, ఒక 2 నెలలు మాకు అవకాశం ఇవ్వండి, స్వయంగా మేమే వెళ్ళిపోతాం సార్.
అంతే, మాకు ఒక 2 నెలలు టైం ఇవ్వండి దయచేసి, రిక్వెస్ట్ చేస్తున్నాం అందరి మంత్రులను అధికారులను. ఎందుకంటే మేము ప్రైవేట్లో అన్ని అప్పులు తెచ్చి చేసుకున్నాం. మీరు సడన్గా వచ్చి అటాక్ చేస్తే మేము ఏం చేయాలి, మా పరిస్థితి అది. దాంతో మేము ఏం చెప్పలేము సార్.
అదే పరిస్థితి.
ఏం చెప్పలేదు సార్ నాకు అసలు. నాకు చెప్తే నేను ఎందుకు వస్తాను సార్? నాకేం అవసరం సార్? ఇక్కడ ఏడో చేసుకునేవాడిని కదా, నాకేం తెలియదు కదా. ఇక్కడ ఇలా ఉన్నదని నాకు తెలిస్తే ఎందుకు వస్తాను సార్? ఏం తెలియదు, తెలిస్తే నేను అలా ఇక్కడ చేయడానికి నాకు అవసరమా సార్? నేను ఎక్కడో ఉంటే చేసుకునేవాడిని. ఈ ఉన్నదాంటే ఖాళీ ప్లేస్ ఉంది, బతకడానికి ఉన్నది, ఏదో బతుకు తెరుకు వచ్చాము, బతుకు చేసుకుందాము అనుకున్నాం. కానీ ఇంతగానో ఘోరము సార్, ఎవరు చెప్పారు సార్ ఇంతగానో చేయమని? పోలీసులు రిక్వెస్ట్ చేశాము, అందరికి రిక్వెస్ట్ చేస్తున్నాము, దండం పెడుతున్నాను, కాళ్ళలో పడుతున్నాను, ఎవరికి ఇది లేదు సార్. ఎవరికి కొద్దిగైనా ఏది చెప్పడానికైనా కూడా రెస్పాన్స్ లేకుండా ఉన్నారు సార్. ఎందుకు సార్ ఇప్పుడు ఎవరికి చెప్పుకోవాలి సార్ మా బాధలు? ఇప్పుడు ఎవరు చెప్తారు? ఎవరు వింటారు? ఎవరు వింటారు సార్? ఇది ఎవరు ఇన్ని ఏం చేస్తారు? ఎవరు కట్టిస్తారు? దాన్ని భరిస్తారు? ఎవరు భరిస్తారు? ఎలా చేయిస్తారు? ఏం చేయాలి సార్? నాకు ఏం తోస్తలేదు సార్.
అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని అక్రమ నిర్మాణాలపైన హైడ్రా కొరడా జులిపించింది. ప్రభుత్వ భూముల్లో అక్రమంగా విల్లాలు, అపార్ట్మెంట్లు నిర్మించినట్లు గుర్తించిన హైడ్రా అధికారులు ఉదయం నుంచే భారీ బందోబస్తు మధ్య కూల్చివేతలు ప్రారంభించారు. పటేల్గూడలో సర్వే నెంబర్ 12లో 31 ఇళ్లను అక్రమంగా నిర్మించినట్లు గుర్తించిన హైడ్రా ఇప్పటి వరకు కొన్ని ఇళ్లను నేలమట్టం చేసింది. పరిసర ప్రాంతంలోకి ఎవరినీ అనుమతించకుండా అధికారులు కూల్చివేతలు సాగిస్తున్నారు. అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధి కిష్టారెడ్డిపేటలోని అక్రమ నిర్మాణాల్ని సైతం హైడ్రా కూల్చివేస్తోంది. 164 సర్వే నెంబర్లోని 3 బహుళ అంతస్తుల భవనాలు నేలమట్టం చేస్తోంది. కిష్టారెడ్డిపేటలో అక్రమంగా కట్టిన kids care multi speciality hospital బిల్డింగ్ని హైడ్రా అధికారులు కూల్చేస్తున్నారు. కూల్చివేతల సందర్భంగా ఎలాంటి ఆందోళనలకు ఆస్కారం లేకుండా భారీగా మోహరించిన హైడ్రా పోలీసు అధికారులు 500 మీటర్ల దూరం వరకు ఎవరినీ అనుమతించడం లేదు.